సాతులూరు గ్రామంలో గల bantumili mandal pedana నియోజకవర్గంలోని శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారి ఆలయం ప్రతిష్ఠ అండి. ఈ ప్రతిష్ఠ సందర్భంగా వచ్చేసి హోమాలు ఇవన్నీ కూడా జరిపిస్తున్నారు. ఇక్కడ ధ్వజస్తంభం విగ్రహాల ప్రతిష్ఠ కూడా ఈ రోజేనండి. ఇక్కడ హోమ కార్యక్రమాలు కూడా బాగా చేస్తున్నారు. ధ్వజస్తంభం ప్రతిష్ఠ అయితే అయిందండి. ఈ హోమ కార్యక్రమం తరువాత వచ్చేసి ఈ సందర్భంలోనే గోపూజ కూడా జరుగుతుంది. పక్కనేమో ఆలయ విగ్రహాలన్నీ ప్రతిష్ఠ చేస్తున్నారండి. ఇటు పక్కన వచ్చేసి ఇక్కడ హోమం కార్యక్రమాలు, ఈ పూజలు కూడా నిర్వహిస్తున్నారు. ఇదిగోండి, ఇక్కడ పక్కన వచ్చేసి అందరూ కూడా ఈ ఊరి గ్రామస్తులండి. చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ కూడా వచ్చి ఈ హోమాన్ని కూడా చాలా చక్కగా తిలకిస్తున్నారు. హోమ పూజ కూడా కార్యక్రమం చాలా బాగా జరుపుతున్నారు ఇక్కడ. ఇక్కడ అంతా వచ్చి కలశాలకు హోమగుండాలు, ఈ పూజా కార్యక్రమం చాలా అద్భుతంగా జరిపిస్తున్నారండి ఈ పంతులు గారు. అదిగోండి, పంతులు గారు కూడా బాగా చేస్తున్నారు. రోజు ఎండ ప్రభావం కూడా చాలా బాగా ఉందండి. ఇక్కడ టెంట్లో కూర్చుని చూస్తున్నారు. ఇదిగోండి, ఇక్కడ ధ్వజస్తంభం కనిపిస్తుంది కదా, ప్రతిష్ఠ చేశారండి క్రేన్ సహాయంతో. చూడండి, గ్రానైట్ ధ్వజస్తంభం అండి. కొన్ని టన్నుల బరువు ఉంటుంది ధ్వజస్తంభం వచ్చేసి. ఇక్కడైతే ప్రస్తుతానికి ఈ హోమ కార్యక్రమాలు జరుగుతున్నాయండి. ఈ హోమ కార్యక్రమాల అనంతరం వేరే పూజను కూడా నిర్వహిస్తారండి. ఇక్కడ చాలా లోపలికి వచ్చి వీడియో తీస్తున్నానండి. ఇక్కడ అంతా కూడా ఇంకా క్లియర్గా ఉంది. ఈ పక్కన ఎవరు వీడియో కెమెరాతో తీస్తున్నారు వీడియోని. ఈ ముందు నుంచి తీస్తున్నాను. ఇక్కడ అందరు కూడా కూర్చుని హోమగుండం వైపు చాలా శ్రద్ధగా కూడా పూజ చేస్తున్నారండి. ఇదిగోండి కలశాలు, ఇక్కడ స్వామివారిది పెట్టి పూజ చేస్తున్నారండి కలశాల మధ్యలో. ఈ పక్కన వచ్చేసి పంతులు గారు ఆవు నెయ్యితో ఇక్కడ హోమంలో వేస్తున్నారండి. ఇదిగోండి, ఇది ఫ్రంట్ వ్యూ పంతులు గారిది. యాగం కూడా చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారు.
ఈ యాగశాల లోపలి చుట్టూ కూడా నాలుగు యజ్ఞగుండాలు ఉన్నాయండి, హోమగుండాలు. ఇదిగోండి, ఈ మొత్తం చుట్టూ కూడా నాలుగు ఉన్నాయి. ఈ నాలుగు కూడా పూర్తిగా కూడా లోపల పాల్గొన్న వారందరూ కూడా పూజలో కూడా పాల్గొన్నారండి. ఇదిగోండి, పంతులు గారు ఒకటి తీసుకువెళ్తున్నారు. అందరూ కూడా దానికి నమస్కరించుకుంటారండి. అండి స్వామివారిని కలశాల మధ్యలో పెట్టి ఇక్కడ పూజా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇదిగోండి వ్యూ. ఇదిగోండి ఇక్కడ అంతా కూడా కళ్ళకు అద్దుకుంటున్నారండి పంతులు గారు తీసుకెళ్ళింది. ఇదిగోండి చుట్టూ మొత్తం కూడా ఈ ఊరి జనాలేనండి. పక్కన ఉన్న గ్రామస్తులు అందరూ కూడా ఇక్కడికి వచ్చారండి. అదిగోండి అందరూ కూడా దండం పెట్టుకుంటున్నారు. పంతులు గారు ఒక పల్లెంలో పెట్టి ఇచ్చారు. ఇదిగోండి ఇక్కడ అందరూ కూడా నేను కూడా నమస్కారం చేసుకున్నానండి. ఆ పల్లెంలో పెట్టిన దాని పేరు వచ్చేసి, పేరేంటో నాకు అంత ఐడియా లేదు కానీ ఈ యాగం కూడా బాగా చేస్తున్నారండి మరియు జరిపిస్తున్నారు కూడా. ఇక్కడ ఓంకారం పంతులు గారు లోపల కొంచెం కార్యక్రమంలో కూడా పాలు పంచుకుంటున్నారండి. ఏమేమి కావాలో వివరాలన్నీ కూడా తెలుసుకుంటున్నారు. ఇటు పక్కన వచ్చేసి హోమంలో పాల్గొన్న వారందరూ కూడా చాలా బాగా చేస్తున్నారండి పూజా కార్యక్రమాలు అన్నీ కూడా చాలా బాగుంది హోమం. ఇక్కడ హోమాన్ని చూడడానికి చాలా దూరాల నుంచి కూడా వచ్చారండి ఈ ఆలయ ప్రతిష్ట క్రతువు మరియు ఈ హోమ కార్యక్రమాన్ని. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, చాలామంది లేడీస్ కూడా బాగా వచ్చారండి ఇక్కడ హోమం. చూడండి అండి, ఓంకారం పంతులు గారు లోపల యాగశాలలో బాగా తిరుగుతున్నారండి. ఎవరికైనా ఏమన్నా కావాలంటే దగ్గరుండి ఇక్కడ చూసుకుంటున్నారండి. అందుబాటులో ఉన్నారు ఇక్కడ లోపల పూజ చేసే వాళ్ళందరికీ కూడా.
ఇక్కడ అందరూ పంతులు గారు అందరూ కూడా ఇక్కడ హోమంలో ఇక్కడ కూర్చున్నారండి. లోపల వెనకాల ఇక్కడ హోమ కార్యక్రమం కూడా జరిగిపోతుందండి. మరి కొద్ది కాసేపట్లో హోమగుండంలో ఇంతకుముందు అందరూ కూడా ఆశీర్వాదం తీసుకున్నారు వేస్తారండి. ఇదిగోండి ఓంకారం పంతులు గారు ఇక్కడ, ఇదిగోండి జూమ్ చేస్తున్నా చూడండి. ఇక్కడ ధ్వజస్తంభాన్ని కరెక్ట్ పాయింట్లో పెడతానికి చూస్తున్నారండి క్రేన్ సహాయంతో. ఇదిగోండి చుట్టూ కూడా జనాలు ఉన్నారు, అందరూ కూడా పట్టుకుని ఉన్నారు. కరెక్ట్ పొజిషన్ వచ్చేంత వరకు చూస్తున్నారు. ఈ ధ్వజస్తంభం ముందు కొబ్బరికాయలు అనేది ఇక్కడ కొడుతున్నారండి. కొట్టి ఇక్కడ ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకుంటున్నారు. చెప్పాను కదా పల్లెల్లో తీసుకువెళ్తున్నారని, అందరూ ఆశీర్వాదం తీసుకున్నారని. దాని పేరు వచ్చేసండి పూర్ణాహుతి అండి. ఆ పూర్ణాహుతిని ఈ యాగంలో అండి అగ్నిగుండంలో హోమంలో దాన్ని వేస్తారండి. ఇప్పుడు ఆ కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా నమస్కారం చేసుకుంటున్నారండి. చాలా అతి రేరుగా చూడదగిన కార్యక్రమం అండి. చూడడం అనేది కూడా చాలా అదృష్టం అండి ఈ కార్యక్రమాన్ని. అదిగోండి వేద మంత్రాల సాక్షిగా పంతులు గారు అందరూ కూడా మంత్రాలు ఉచ్చారణ చేస్తున్నారు. ఆ పూర్ణాహుతి అండి. ఇప్పుడు ఇది పూర్ణాహుతిని అగ్నిలోకి వేస్తున్నారని హోమం దాంట్లోకి, హోమగుండంలోకి ఈ కార్యక్రమం అంతా జరుగుతుంది. ఇప్పుడు కూడా పరమేశ్వరుణ్ణి తలుచుకుని అందరూ కూడా నమస్కరించుకుంటున్నారండి. ఇక్కడ శాలలో వచ్చేసి నాలుగు హోమగుండాలు ఉన్నాయండి. నాలుగిట్లోనూ నాలుగు చొప్పున ఈ పూర్ణాహుతులు అనేది వేస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఈ ఈ చుట్టుపక్కల ఇటు వస్తుంది. ఇప్పుడు వీడు ఇదిగోండి ఇక్కడ ఒకటి వేస్తున్నారండి పూర్ణాహుతి అగ్నిగుండంలోకి. ఈ పక్కన ఒకటి వేసారండి. మొత్తం కూడా టోటల్గా నాలుగు. ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి ఇక్కడ వేసి ఇక్కడ నమస్కరించుకుంటున్నారు హోమంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా పూర్ణాహుతిని. ఇక్కడ ఒక పూర్ణాహుతి అండి. ఇదిగోండి ఇక్కడ హోమగుండంలోకి వేసేసారండి. ఇక్కడ అందరూ కూడా నమస్కారం చేసుకుంటున్నారు. ఆ పంతులు గారి చేతిలో కాగడలాగా ఉందండి, చాలా పెద్దది. దాంట్లో నుంచి ఆవు నెయ్యిని హోమ గుండంలోకి వేస్తున్నారు. ఇక్కడ వచ్చేసండి చూసారా, అన్ని చోట్ల మొత్తం నాలుగు అగ్నిగుండాలు హోమగుండాలు చుట్టూ ఈ విధంగానే వేసుకుంటూ వెళ్తారండి. ఇదిగోండి నెక్స్ట్ ఆ పక్కనున్న హోమగుండం దగ్గరికి వెళ్ళారు. అక్కడ కూడా అదే విధంగా నెయ్యిని ఆ కాగడలాగా ఉంది చూసారా, దాని ద్వారా అనేది హోమగుండంలోకి వేసేలా చేస్తారు. మొత్తం నాలుగు హోమగుండాలు చుట్టూ కూడా ఈ విధంగానే వేస్తున్నారండి ఆవు నెయ్యిని. ఆ పంతులు గారు వచ్చేసండి అక్షింతలు అక్షింతలని విసురుతున్నారు. చూసారా మొత్తం కూడా. పూజ అనంతరం బయటికి ఓంకారం పంతులు గారు వచ్చి అక్షింతలని ఈ బయట చూస్తున్న వారి మీద వేసి ఆశీర్వదిస్తున్నారండి. అక్షింతలని కుంకుమాలు పెట్టుకుంటున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ అందరినీ కూడా ఆశీర్వదిస్తున్నారు మన ఓంకారం పంతులు గారు. పాల్గొన్న వాళ్ళంతా కూడా హోమాల చుట్టూ లోపల ఏకసాల చుట్టూ తిరుగుతున్నారండి, ప్రదక్షిణలు చేస్తున్నారు మొత్తం కూడా. ఇదిగోండి చుట్టూ కూడా ఈ హోమంలో పాల్గొన్న వాళ్ళందరూ వేస్తున్నారు చేస్తున్నారండి. ఇదిగోండి ఇక్కడ మన పంతులు గారు ఇంకా ఆశీర్వదించడం అవ్వలేదండి. మొత్తం చాలామంది జనాలు వస్తున్నారు ఆయన ఆశీర్వాదం కోసం, ఓంకారం పంతులు గారి ఆశీర్వాదం కోసం.
ప్రచోదయాత్. విద్మహే మహాతపాయ ధీమహి ప్రచోదయాత్.
అథ నీరాజనం సంగ్రహణ్యేష్ట్యాయజతే ఇమాం జనతాగో సంగృహ్ణానీతి ద్వాదశారత్నీరసనా భవతి ద్వాదశమాసా.
హోమంలో పూజ చేయబడిన ఈ స్వామివారి విగ్రహాలు ఇవన్నీ కూడా పాల్గొన్న వాళ్ళు వాళ్ళ శిరస్సు మీద పెట్టుకొని ఇప్పుడు ఊరేగింపుగా గుడిలోకి ప్రవేశిస్తారండి. ఇక్కడ నుంచి నడుచుకుంటూ అందరి సమక్షంలో బయలుదేరతారండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, మేళ తాళాలతో కూడా ఇక్కడ కాగడాలతోనూ మొత్తం కూడా ఇక బయలుదేరారండి. స్వామివారిని ఓం నమ శివాయ హరహర శంభో శంకర అనుకుంటూ అందరూ కూడా నమస్కరించుకుంటున్నారు. ఇదిగోండి అందరూ ఈ హోమంలో ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళందరూ కలశాలను ఒక్కొక్కరు ఒక్కొక్క చేతులతో పట్టుకున్నారండి. అదిగోండి శిరస్సుల మీద పెట్టుకుని ఇక్కడ నుంచి నడుచుకుంటూ స్ట్రైట్గా వెళతారండి ఫస్ట్. ఆ తర్వాత మెయిన్ రోడ్ నుంచి గుడి వైపు తిరుగుతారండి.
కలశాలు తీసుకొని వస్తున్నారు. టెంట్లో ఉన్నటువంటి వారు, దేవాలయంలో ఉన్నటువంటి వారు పక్కన పట్టుకోవాలి. కలశాలను తీసుకొస్తున్నారు స్వామి కుమార్ గారు. హరహర.
కూడా హరహర శంభో శంకర అంటూ అనుకుంటూ బయలుదేరుతున్నారు. వచ్చేసి సోమరాజుపల్లి ఈశ్వర శర్మ అనే గురువు గారి ఆధ్వర్యంలో ఆయన శిష్యుల బృందంలో ఈ గ్రామ ప్రజల సహకార సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం అనేది నిర్వహించబడుతుందండి. ఇప్పుడే గుడిలోకి ఎంట్రన్స్ అయిపోయారండి. అందరూ కూడా ఈ ప్రధాన ద్వారం నుంచి గుడిలోకి బయలుదేరుతున్నారండి. ఇదిగోండి ఫస్ట్ పూజారులు పంతులు గారు అందరూ కూడా ముందున్నారండి. ఇదిగోండి ఈ పూజ చేయబడిన విగ్రహాలను లోపలికి వస్తున్నారు. ఇక్కడ కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ తర్వాత పూలు చల్లుకుంటూ కూడా స్వాగతం పలుకుతున్నారు స్వామివారికి. ఇక్కడ నుంచి గుడి చుట్టూ ప్రదక్షిణం చేసిన తర్వాత గుడి లోపలికి వెళ్తారండి. ఈ కలశాలు విగ్రహాలు శిరస్సుల మీద పెట్టుకున్నవి అన్నీ కూడా ఒకసారి గుడి చుట్టూ ప్రదక్షిణం చేసి గుడిలోకి తీసుకువెళ్ళి పూజారులకి ఇస్తారండి.
తిరిగి మళ్ళా అక్కడ ధ్వజస్తంభం ముందు వరకు ప్రధానంగా అక్కడికి వెళ్ళి మళ్ళీ ధ్వజస్తంభం నుంచి ప్రారంభమై మళ్ళీ గుడిలోకి వస్తారండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇదిగోండి ధ్వజస్తంభం చుట్టూ తిరిగేశారు. ఇక్కడ భజంత్రీలతో స్వాగతం పలుకుతున్నారండి. ఇప్పుడు అక్కడ నుంచి వచ్చేసి ఇక గుడిలోకి లోపల దేవస్థానంలోకి ఆ పరమేశ్వరుని స్థానంలోకి వీటిని తీసుకెళ్ళి లోపల పూజారులకి ఇస్తారు. ఇక్కడ పంతులు గారు కొబ్బరికాయ మీద కర్పూరం పెట్టుకుని చుట్టూ కూడా తిప్పుతున్నారండి స్వామివారికి. ఇదిగోండి హారతి ఇచ్చి ఇక్కడ కింద కొబ్బరికాయను పాల్గొడతారు. ఇప్పుడు లోపలికి వెళ్తారండి. లోపలికి వెళ్తున్నారండి అందరూ కూడా. అంటే లోపలికి వీడియో తీయడం అనేది కుదరదండి, క్రౌడ్ బాగా జనాలు కూడా ఉన్నారు, లోపలికి వెళ్తాం కుదరదు. అందుకే ఇటు బయట నుంచే కవర్ చేస్తున్నాను ఈ వీడియోని. ఇదిగోండి తీసుకుంటున్నారు, చూశారు కదా అక్కడ పంతులు గారు అందరూ కూడా చుట్టూ కూడా జన సమూహం మధ్యలో ఈ కార్యక్రమాన్ని చాలా బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నారండి. ఇదిగోండి తల శిరస్సు మీద పెట్టుకున్న కలశాలను ఇవన్నీ కూడా లోపలికి అందజేస్తున్నారు ఆ స్వామివారికి కూడా. హరహర హరహర అంటూ ఈ కార్యక్రమాన్ని చాలా బాగా జరిపిస్తున్నారండి. ఈ కార్యక్రమంలో భాగంగా గోపూజ కూడా చేస్తున్నారండి గోవులకి. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ చూడండి, ఒక ఆవును దూడ పక్కన ఉంది. ఆ ఆవుకి కొంచెం తినిపిస్తున్నారండి. ఇక అలాగే గోపూజ కూడా బాగా చేస్తున్నారండి ఇక్కడ. అదిగోండి కొబ్బరికాయలు కొట్టారు బాగా. ఇదిగోండి గోవుకి తినిపిస్తున్నారు. హోమ కార్యక్రమాల అనంతరం, ప్రతిష్ట అనంతరం, ధ్వజస్తంభ ప్రతిష్ట అనంతరం ఇక భోజనాలు కూడా మొదలైపోయినాయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇది మూడవ భాగం అండి ఈ వీడియో. దీంతో ఈ వీడియో కంప్లీట్ అండి. Thank you అండి చూసినందుకు. ఓం నమః శివాయ, హరహర శంభో శంకర.